నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఇవి కనిపించేవి ఆకాకర మొక్కలండి. ఒకప్పుడు ఈ ఆకాకర మొక్కలు ఎక్కడో అడవి ప్రాంతంలో పెరిగే తీగ జాతులండి. ఈ ఆకాకర మొక్కలు కూడా ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో మనం కూడా చక్కగా పెంచేస్తున్నాం అన్నమాట. ఇవి చాలా ఈజీగా సింపుల్గా పెంచుకోవచ్చండి. ఆ దుంపలు ఈ దుంపలు మేలు ఫీమేల్ అని మనం ఏం కంగారు పడిన అవసరం లేదు. నర్సరీ వాళ్ళు మనకి చక్కగా అంత వివరంగా చెప్తారనమాట. ఈరోజు మన గార్డెన్లో పూసిన మందారాలు మొగ్గలు అసలు కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అసలు కలర్ఫుల్గా ఉన్నాయండి. అయితే నేను గుడివాడ నుంచి వణుకూరు ఎంట్రన్స్ అవుతుండగా నర్సరీలో అయితే ఈ మొక్కలు అయితే తీసుకున్నానండి. ఈ తీసుకున్న మొక్కలే చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేను ఆల్రెడీ తీగజాతుల కోసం అయితే ఈ గ్రీన్ గ్రో బ్యాగ్లో నేను సాయిల్ అంతా ఎప్పుడో రెడీ చేసుకున్నానండి. ఎండాకులు, వర్మీ కంపోస్టు, వేపాకులు అలాగే అంతా కలుపుకొని అయితే నేను సాయిల్ లైట్ వెయిట్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ సాయిల్లో వచ్చిన మొక్కలన్నీ వేస్ట్ అన్ని తీసేసి మళ్ళీ సాయిల్ని కొంచెం లూజ్ అయితే చేసుకొని దాంట్లోనండి 20 రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం ఎప్సమ్ సాల్ట్, వేపపిండి, వర్మీ కంపోస్టు అన్నీ వేసుకొని అయితే ఈ ఆకాకర మొక్కలు అనేది నేను నాటేసుకున్నానండి. ఎందుకని అంటారు, ఇవి మేలు ఫీమేల్ ఉండాలి, లేకపోతే కాత అనేది మనకి సరిగా రాదనమాట. ఇది ఒకటేనండి దీంట్లో స్పెషల్. అయితే ఆ కాడ అనేది నలక్కోకుండా ఆ పై వరకు లైట్గా అలాగ కర్ర సపోర్ట్ తీసుకుని అలాగ పెట్టి ఈ మొక్కలన్నీ అయితే నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. లేదు అని అనుకుంటే ఆ కాడ పలచగా ఉండడం వల్ల కూడా చనిపోద్దండి. ఈ రోజుల్లో అయితే విత్తనాలతో కానీ లేకపోతే దుంపలతో కానీ దొరికితే పెట్టుకోవచ్చండి. కానీ నర్సరీలో మాత్రం చక్కగా అవైలబుల్గా అయితే మనకి దొరుకుతున్నాయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి మనం నాటుకోవచ్చు. ఈ 5 నెలలు అనేది ఎలాంటి పెస్ట్ లేకోకుండా వాటర్ కూడా ఎక్కువ ఇవ్వనవసరం లేదండి. జస్ట్ తేమ ఉంటే చాలు. అట్లాగే వీటికి ఉన్న తీగలండి ఎక్కడ సపోర్ట్ తగిలితే అక్కడ అల్లుకుంటూ పాగుతూ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంత ఇంత కాస్ట్లీ మొక్కలు, అడవిలో పెరిగే మొక్కలు కూడా మన గార్డెన్లో మనం ఆకాకర మొక్కలు పెంచుతున్నామంటే ఎంతో గ్రేట్ కదా. నేనైతే గ్రేట్గానే భావిస్తానండి. మళ్ళీ మీకైతే తర్వాత వీడియో చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.